ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామి నేను ద్రక్ష్ రహిత జీవన శైలిని అలసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరు ద్రక్ష్ బాయన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని డ్రగ్స్ అమ్మకం కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని నేను డ్రగ్స్ రైత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవగాహనని ప్రతిజ్ఞ చేస్తున్నాను ఓకే మీకు ఈరోజు बोधिक नहीं ये ढांढ लगाते हैं तेरे को भी बाँसु बाँसु आमेर में बाँसु जैसे ये हम बिन्दु चाल पिछले में हम चीना होते नहीं हैं आइंड्रेज आइंड्रेज यार और करते हो अभी ये रिकूटा मार अंकित देखो అమ్మాయి ఒక రందరూ అమ్మాయి చెల్లి చెప్పదు కొంటున్నారు ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు మీరు ఇప్పుడు చదువుకునే పిల్లలు డ్రక్స్ వాడడం కానీ డ్రగ్స్ రవాణా కానీ సహకరించట్టు అని అమ్మాయి చెప్పేసి కొన్ని రకాలు అవి కాకుండా ఇంకా గానీ కానీ చాలా విధాలుగా ఉంటాయి స్కూడే నెక్స్ట్ ఎక్స్పెషల్స్ నాకు పిల్లలు చిత్రమై పిల్లలు వేరే వేరే ప్రాంతాలయ్యే పరిస్థితులకు పాల్గొనడం సో అక్కడ ఎలాంటి పురావాటులకు మీరు అలవాటు కావద్దు అదేవిధంగా ఎవరైనా పొరపాటు అయ్యే విషయంలో వాటిని మీరు దానిలో భాగం కావద్దు అనే విషయంలో మీరు చాలా వరకు ఇప్పుడు స్మార్ట్ ఫోన్లు టీవీ డ్రెక్ట్ అంటే మన నాడి వ్యవస్థపైన మెదడుపైన వాటి ప్రభావం ఉండి మందిని చూస్తాం సో ఇంకా ఇవి ఈ లాంటి మొత్తం చేరా ఇంకా ఉంటాయి ఇవన్నీ ఇంకా కూడా మన ప్రవర్తన మీద మన ఆరోగ్యం మీద ప్రభావం చూపుతాయి కాబట్టి స్కూల్ ఏజ్ నుంచే మీకు అవగాహన కలిగిస్తే మీకు ఉపయోగం ఉంటుందనే ఉద్దేశంలో ఇవాళ ఈ క్లెస్ని ఇవ్వడం పెట్టుకోవడం జరిగింది ओके करू एसटीआर